హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ నిజంగా సూపర్ అంటే సూపర్గా అనిపించిందండి. సో ఇక ఫ్యామిలీస్ మధ్య తగాదాలు ఉన్నా కానీ సూపర్గా అని అని ఎందుకు అంటున్నానంటే, సో ఇక భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉంటే ఇంకా ఎంతమంది ఎన్ని తగాదాలు వేసినా కానీ వాటన్నిటినీ కూడా జయించగలిగే శక్తి భార్యాభర్తలకు ఉంటుంది. అసలు వీళ్ళిద్దరే సక్రంగా లేకపోతే ఇక పక్కన వాళ్ళు కూడా చాలా ఈజీగా తగాదాలు పెట్టేస్తారు కదా. అందుకే రియల్ లైఫ్లో అయినా సీరియల్స్లోనైనా భార్యాభర్తలు ఇద్దరు స్ట్రాంగ్గా ఉంటే మూడో వ్యక్తి కానీ మూడో కుటుంబం ఎవరైనా కానీ మధ్యలో దూరేదానికి అంత సామాన్యంగా ప్రయత్నం చేయలేరు. సో చేసినా వాళ్ళు విఫలం అవుతారు, కానీ వీళ్ళిద్దరు మాత్రం సక్సెస్ అవుతారు. సో అందుకే ఇన్ని రోజులు ఎదురు చూస్తున్న మిథున, దేవ ఇద్దరు చక్కగా కలిసిపోయి ఒకటిగా వాళ్ళ కాపురాన్ని వాళ్ళు చక్కపరుచుకుంటారనే నమ్మకం అయితే కుదిరింది. సీరియల్ కూడా మంచి రహదారిలో పడినట్టు అయిపోయింది పరిస్థితి. ఇప్పటి వరకు ఏ దారిలో వెళ్తుందో తెలియక కన్ఫ్యూజ్ అయిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు సరిగ్గా ఉందిరా సీరియల్ అన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఇక అసలు ఈరోజు ఏం జరిగిందో చూసేద్దాం. ఇక దేవా వాళ్ళ దేవా మిథునని ఇంట్లో నుంచి అయితే పంపించేశాడు, ఇంట్లో ఉండకూడదని చెప్పేశారు. ఇక దేవా వాళ్ళు ఎటు వెళ్ళారో తెలియదు. ఇక ఇక్కడ చూస్తే మిథున వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్న అయితే ఆ ఫొటోస్ అన్నిటిని, మిథున ఫొటోస్ని బయటపడేసేసి సో వాటి మీద కిరోసిన్ పోసి అంటించబోతున్న టైంకి ఇక మిథున వాళ్ళ అమ్మగారైతే ఈసారి ఆమె స్ట్రాంగ్గా నిలబడింది. సో కూతురు ఎంత తప్పు చేసినా కానీ, తప్పు మీన్స్ సో ఆమె దృష్టిలో అది తప్పు కాదు. ఎందుకంటే తాళి కట్టిన భర్తకి విలువ ఇవ్వడం అనేది ప్రతి ఒక్క హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్క ఆడపిల్లకి ఉండాల్సిన ఆ గౌరవం కానీ ఆ ప్రేమ కానీ నా కూతురు చూపించింది. అంతేకాని ఇక వేరే వాడితో ఏమి వెళ్ళిపోలేదు కదా, సో ఇక తను చేసింది తప్పేమీ కాదు కదా, తనను క్షమించండి అని చెప్పేసి ఆమె స్ట్రాంగ్గా నిలబడింది. అయినా కానీ హరివర్ధన్ మాత్రం దాన్ని ఒప్పుకోకుండా ఏంటి స్ట్రాంగ్గా నిలబడ్డము, లేకపోతే ఏంటి అది చేసిన పని, అసలు మన తల్లిదండ్రులంటే గౌరవం ఉందా దానికి అసలుకి అని చెప్పేసి చాలా కోపంగా అరుస్తుంటే, ఏం చేసిందండి, మనం చెప్పిన విలువలనే కదా తను పాటించింది, తన భర్త కోసమే తను నిలబడింది, సో తన భర్తతోనే కదా తను వెళ్ళిపోయింది అని చెప్తే, ఏంటి వాడు భర్త ఎప్పుడు వదిలేయమంటాడో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోమంటాడో తెలీదు, ఎప్పుడు రమ్మంటాడో తెలీదు, అలాంటి వాడి కోసం మనల్ని కాదనుకొని వెళ్ళిపోయిందంటే, అవునండి తను తాళి కట్టాడు కాబట్టి తను ఎట్లా చెప్పినా తను వినాల్సిందే కదా. అయినా కానీ అలాంటి చిన్న చిన్న వాటికే మీరు కోపగించుకొని తనని నా కూతురే కాదు లేదంటే తన ఫొటోస్ అన్నింటినీ తగలబెట్టేస్తానంటే నేను ఒప్పుకోనంటే, లేదు లలిత నువ్వు పక్కకు జరుగని చెప్పేసి తనని తోసేసి ఆ వాటిని కాల్చబోతుందనమాట, కాల్చబోతాడు అనమాట. ఇక అగ్గిపెట్టి వెలిగించేసి అది వేయిపోయే టైంకి ఇక లలిత వచ్చేసి ఆ ఫొటోస్ అన్నింటినీ పట్టుకొని ఇప్పుడు తగలబెట్టండి, నాతో పాటు తగలబెట్టేసేయండి, అంతేకాని నా కూతురు ఫొటోస్ని తగలబెట్టేస్తానంటే నేనైతే అస్సలు ఒప్పుకోను, ఒక తల్లిగా నేను ఒప్పుకోలేను అని చెప్పగానే ఇక త్రిపుర వచ్చేసి ఏంటి అత్తయ్య మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా అసలు మీరు అని చెప్పేస్తే, ఏ నాకెందుకు అర్థం కావట్లేదు, ఒక తల్లి తండ్రి గా నాకు తెలుసు ఏం చేస్తున్నాను అనేది. ఒక కూతురి విషయంలో తల్లి ఏం చేయాలో దాన్నే చేస్తున్నాను. వెళ్ళి మీ అమ్మా నాన్నని ఇద్దరిని అడుగుపో, వాళ్ళ కూతురు ఎంత తప్పు చేసినా తల్లిదండ్రులు ఎలా వాళ్ళని క్షమిస్తారనేది వాళ్ళని పోయి అడుగుపో అని చెప్పేసి గట్టిగా చెప్తుంది. ఇక దాంతో తను నోరు మూసుకొని పక్కకు వెళ్ళిపోతుంది అనమాట. ఇక దానికి ముందు రాహుల్, రే చూడరా మీ నాన్న ఏం చేస్తున్నాడో, ఆ ఫొటోస్ని కాల్చేద్దని నువ్వైనా చెప్పురా, మీ చెల్లెల్ని క్షమించమని చెప్పురా అని చెప్పగానే, లేదమ్మా మొన్నటి వరకు నేను మిథునని నిన్ను సమర్థిస్తూ వస్తే వచ్చాను, కానీ ఇప్పుడు నేను నేను ఏం చేయలేను, నాన్న చేసేదే కరెక్టు, తను చేసిన పనికి తను ఇంట్లో ఉండకూడదు, తన ఫొటోస్ కూడా ఏం ఉండకూడదు, నేనేం చేయలేను అని చెప్పి తను చెప్తాడనమాట. ఇక అందువల్ల ఆ లలిత కూడా ఇలాంటి నిర్ణయం తీసుకుని నన్ను కూడా తగలబెట్టేసేసేయండి అని చెప్పేసి చెప్తుంది. ఇక దాంతో ఏంటి లలిత నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందంటే, నాకు అర్థమవుతుందండి. సో ఎంత కోపంగా ఉన్నా తనని క్షమించి తనని ప్రేమించడము తల్లిదండ్రుల బాధ్యత, అంతేకాని తనని లేదు అనుకోవడము, తనని దూరం చేసుకోవడము, ఇలా తగలబెట్టేయడము ఇవన్నీ మంచి పద్ధతి కాదని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. ఇక దాంతో కోపంతో రగిలిపోతున్న హరివర్ధను, చూడు ఇక్కడి నుంచి నాకు ఇద్దరు పిల్లలు మాత్రమే, అంటే సేమ్ దేవా వాళ్ళ నాన్న చెప్పిన డైలాగులే ఈయన కూడా అనమాట. నాకు ఒక కొడుకు ఒక కూతురు మాత్రమే. ఈ రోజుతో ఆ పెళ్లి మండపంలో ఎప్పుడైతే తను వదిలేసి త వాడితో పాటు వెళ్ళిపోయిందో అప్పుడే నా కూతురు చచ్చిపోయింది. ఇక తన ప్రస్తావన ఇంట్లో ఎత్తకూడదు, ఆ ఇక నాకు అసలు కూతురే పుట్టలేదనుకుంటాను, అది పుట్టినా చచ్చిపోయింది అనుకుంటాను, నాకుండేది ఇద్దరు పిల్లలే అని చెప్పేసి ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇక పాపం ఇక లలిత వచ్చేసి సరే అని చెప్పేసి ఆ ఫొటోస్ నన్న పట్టుకొని బాధపడుతూ ఉండిపోతుంది. ఇక దాని తర్వాత వచ్చేసి దేవా దేవా వచ్చి బాధపడుతూ, అంటే ఆ రోజు నైట్ వరకు వాళ్ళు ఇంట్లోకి రానిచ్చున్నారు. ఇక డ్రెస్సెస్ అన్నీ చేంజ్ చేసుకొని ఆ యొక్క బయట గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి నాన్న ఎందుకు ఇలాగా మమ్మల్ని ఇంట్లోకి రానివ్వలేదు, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, ఇప్పుడు మిథున నేను ఎలాగా అంటే తను పాపం ఒంటరిగా ఎట్లా ఉంటుంది అని చెప్పేసి తనని ఎక్కడ పెట్టాలి ఇవన్నీ ఆలోచిస్తూ ఉండగానే ఇక మన మిథున వచ్చేసి ఆ వెనకాల నుంచి వచ్చి ఏంటి ఆలోచిస్తున్నాడు, ఏంటి మగుడ్స్ ఏంటి ఆలోచిస్తూ ఉన్నావు, ఏదో దిగులు పడుతున్నావు, ఏంటి ఎందుకు దిగులు పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఓ నా కోసం నువ్వు డబుల్ బెడ్రూమ్ కొడదామా త్రిబుల్ బెడ్రూమ్ కడదామా అని ఆలోచిస్తున్నావా ఏంటి, ఇక మరి వీటన్నిటినీ కాకుండా విల్లా కట్టేస్తే బాగుంటుంది కదా, నేను విల్లాలో అయితే ఇంకా లగ్జరీగా చాలా బాగుంటాను కదా అని అంటూ ఉంటుందన్నమాట. తనను నవ్వించడానికి, ఏంటి మీద నా జోకులు వేస్తున్నావు ఇలాంటి టైంలో కూడా, నాకు చాలా బాధగా ఉంది, నువ్వు అసలు ఇప్పుడు ఎట్లా ఉంటాము మన ఇద్దరము అని చెప్పి అంటూ ఉండగానే, అదేమీ లేదు దేవా, ఏమీ కాదు, మావయ్య అత్తయ్య కోపంగా ఉంటారు, మనల్ని ఇంట్లోకి రానివ్వరు, ఇవన్నీ మనం గెస్ చేసిందే కదా, ఇక నువ్వు ఎందుకు దాని గురించి ఎక్కువ బాధపడతావు, సో ఇక వాళ్ళ కోపం కొన్ని రోజులకు తగ్గిపోతుందిలే, ప్రస్తుతానికి వాళ్ళైతే చాలా కోపంగా ఉన్నారు, వాళ్ళు కూడా మనల్ని క్షమించి మన యొక్క గురి మన గురించి తెలుసుకొని మనం జీవించే విధానాన్ని వీటన్నిటిని చూసి వాళ్ళే మనసు మార్చుకొని వాళ్ళిద్దరే మనల్ని హారతిచ్చి మరీ లోపలికి రమ్మంటారు, నువ్వు చూస్తూ ఉండు, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నువ్వేం బాధపడబాకు, నేను నీతో ఎప్పుడూ ఉంటాను, ఎలాగే ఉంటాను, నువ్వు ఎక్కడుంటే అక్కడే నేను ఉంటాను అని చెప్పేసి పాపం చెప్తూ ఉంటుంది.
ఇక దాంతో దేవా లేదు మిథున, నాకు నిజంగా చాలా బాధగా ఉంది నిన్ను చూస్తుంటే అంటే, లేదు దేవా నాకు ఏమీ బాధ లేదు, సో నాకు నిజంగా నీతో ఉండడమే చాలా హ్యాపీ, ఇంకా నువ్వు ఎక్కడున్నా నేను సంతోషంగానే ఉంటాను, మన ఇద్దరం కలిసి ఉండడమే నాకు కావాల్సింది అని చెప్పి చెప్తుండగానే ఇక గరేజ్లో ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కొన్ని సరుకులు అలాగే అదే ఇంటికి కావాల్సిన సామాన్ అంతా తీసుకొని వచ్చి పెడుతుంటారు. రే ఏంట్రా ఏంట్రా ఏంటి ఇవన్నీ అంటే, ఉండు మచ్చా నువ్వు అని చెప్పేసి ఆ సామాను పరుపు అన్నీ తీసుకొచ్చి గ్యాస్ సిలిండర్ అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి, ఏంటి మచ్చా మా వదిన నీ పక్కన ఉండగా నువ్వెందుకు బాధపడుతున్నావు, నీ జీవితాన్ని చూడు ఇక వదిన ఏ విధంగా తీర్చిదిద్దుతుందో, మాకు మా వదిన మీద పూర్తి నమ్మకం ఉంది, ఇక నువ్వు చూస్తూ ఉండగానే నువ్వు సూపర్ డూపర్గా మీరిద్దరు కూడా మంచిగా హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, ఇక వదిన అలా మార్చేస్తుంది నిన్ను అని చెప్పేసి చెప్తుండగానే ఇక మిథున కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఇవన్నీ అంటే మీ ఇద్దరికి కావాల్సిన సామాను మచ్చా, మీరిద్దరు ఇక సంతోషంగా అదిగోండి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క స్టోర్ రూమ్ని మీ ఇద్దరు ఉండేదానికి ఒక ఇల్లుగా తయారు చేద్దాం పదండి అని చెప్పగానే ఇక వీళ్ళిద్దరు కూడా సంతోషంగా ఓ ఓకే అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి బయట గార్డెన్లో ఒక ఆ స్టోర్ రూమ్ లాగా అంటే ఇక దాన్ని అంతటిని చక్కటి పాకలాగా ఒక పర్ణశాలలాగా వీళ్ళు మార్చేసుకుంటారనమాట. ఇద్దరు కలిసి ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి దాన్ని ఒక చక్కటి ఇంటిలాగా తయారు చేసేసి ఇక వీళ్ళిద్దరు కూడా దాంట్లో గృహప్రవేశం చేసేదానికి సిద్ధంగా ఉంటారనమాట. ఇక సరే మనం గృహప్రవేశం చేద్దామా అని అనగానే ఇక ఉండుండు మిథున అని చెప్పేసి తను హారతి తీసుకుని వచ్చి తనకి హారతి ఇచ్చి కుడికాలు ముందు పెట్టి ఇద్దరు హ్యాపీగా లోపలికి వెళ్తారు. ఇక లోపలికి వెళ్తూ ఉండగానే ఇక ప్రమోద్ని అలాగే ఆనంద్ వీళ్ళిద్దరూ చూసి చాలా సంతోషపడుతుంటారు. వావ్ సూపర్ మిథున, నువ్వు మాత్రం అసలుకి చాలా మంచి పని చేసావు అని చెప్పి మీరిద్దరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని వాళ్ళిద్దరు దీవిస్తుంటారు. ఇక్కడ సూర్యకాంతం అలాగే రంగా వీళ్ళిద్దరు మాత్రం కుళ్ళుకొని చేస్తుంటారు. చూసావా ఓ నాయనో ఓ అమ్మమ్మో ఓ నాయనో, ఈ ఈ మిథున సామాన్యురాలు కాదు, దీన్ని ఇంట్లో నుంచి గెంటేసినా నేను వెళ్ళను అని చెప్పేసి గంట లోపల చక్కగా గుడిసె కూడా వేసేసుకునింది. ఇది సామాన్యమైంది కాదు, ఇదేదో వెళ్ళిపోతే దీని ఆ వాటా అంతా మనకు వచ్చేస్తుందని మనం సంతోషపడుతున్న టైంకి ఇది చూసావు కదా ఏం చేసిందో మొగ్గు అండి అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. అవునే ఇది సామాన్యమైనది కాదు, వీళ్ళిద్దరూ ఇక్కడే ఉంటే వాళ్ళ వాటా మళ్ళీ వాళ్ళకి వెళ్ళిపోతుందేమో, మా నాన్న మనసు మారిపోతుందేమో అని వీళ్ళిద్దరు మాత్రం తిట్టుకుంటూ అరుచుకుంటూ ఉంటారనమాట. ఇక వీళ్ళిద్దరు కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్ళి ఇక దేవ మళ్ళీ బాధపడుతుంటే ఎందుకండి బాధపడుతున్నంటే, సారీ మిథున నన్ను క్షమించు, ఆ పెద్ద రాజమహల్ లాంటి ఇంట్లో నుంచి నువ్వు ఇట్లాంటి చిన్న దాంట్లోకి వచ్చి నిన్ను ఇక్కడ పెట్టినందుకు చాలా సారీ అంటే, నీకు ఒక విషయం చెప్పనా, సో నేను ఆ యొక్క రాజమహల్లో ప్రిన్సెస్ లాగా ఉండేదానికంటే నీ గుండె నీ గుండె గదిలో నేను ఒక మహారాణిలాగా సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది. నీ భార్యగానే నేను సంతోషంగా ఉంటాను కానీ హరివర్ధన్ కూతురుగా నేను సంతోషంగా ఉండలేను. సో నాకు నీతో ఎక్కడైనా కానీ ఉండడం నాకు ఇష్టమే, నువ్వు ఇక్కడ కాకుండా అడవిలోకి తీసుకోబోయినా నేను నీతో పాటు సంతోషంగా వచ్చేస్తాను, అంతేకాని నువ్వు ఎప్పుడూ దిగులు పడకు దేవా.
మన ఇద్దరం సంతోషంగా ఉండాలన్నదే నాకు ముఖ్యము. అది ఎటువంటి ఇల్లు, పాకిల్లా లేకపోతే మిద్దిల్లా అనేది నేను ఎప్పుడూ చూడను. నువ్వు నాకు తోడుగా ఉంటే చాలు, మన ఇద్దరం ఇలాగే సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అనుకొని ఇద్దరు హ్యాపీగా దేవుడికి వెళ్ళి దండం పెట్టుకొని ఇద్దరు చక్కగా వాళ్ళ కాపురాన్ని వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఇదంతా చూసిన మన ఇక త్రిపుర ఉంది కదా, సారీ మన సూర్యకాంతము, మావయ్య అత్తయ్య రండి రండి అని చెప్పేసి అందరినీ పిలుస్తుంది. ఇక ప్రమోదిని వచ్చేసి ఏంటి ఎందుకు అంత పెద్దగా అరుస్తున్నావు, ఏమైపోయింది, ఏ కొంప మునిగిపోయిందని ఇంత పెద్దగా అరుస్తున్నావు అంటే, అదేంటి అలా అంటున్నావు, చూశారు కదా అత్తయ్య ఆ యొక్క మిథున మేడము ఏం చేసిందో తెలుసా, బయట పాక వేసుకొని చక్కగా వాళ్ళిద్దరు గృహప్రవేశం కూడా చేసేసుకొని సంతోషంగా ఉన్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవును వాళ్ళిద్దరు అలా ఉంటే నీకేంటి వచ్చింది, వాళ్ళు ఏమైనా ఇంట్లోకి వచ్చారా, రాలేదు కదా, వాళ్ళు బయటే కదా పాక వేసుకున్నారు అని చెప్పేసి ప్రమోదిని అంటే, అదేంటక్కయ్యా నువ్వు అలా అంటున్నావు, వాళ్ళిద్దరూ కలిసి మావయ్య అత్తయ్య పరువును తీసేస్తున్నారు, మీకు అర్థమవుతుందా లేదా అంటే అదేంటి అని చెప్పేసి ఇక ఆనంద్ వచ్చేసి చెప్తాడనమాట. అదేంటి వాళ్ళిద్దరి పాటికి వాళ్ళిద్దరూ అక్కడ గుడిసె వేసుకొని హ్యాపీగా ఉంటే దానికి నాన్నకి పరువు ఎందుకు తీసినట్టు, అదేంటి బావగారు అలా అంటారు, వాళ్ళిద్దరూ అక్కడ ఉంటే అందరూ ఏమనుకుంటారు ఊళ్ళో వాళ్ళంతా, అమ్మో మాస్టరు చిన్న కొడుకుని గెంటేశాడు, చిన్న కోడల్ని గెంటేశారు, అందుకే పాపం వాళ్ళు బయట ఉన్నారు ఆ చలికి వాటన్నిటికీ, నీకు తెలిసిందా అప్పుడు దేవా తన మెడలో తాళి కట్టినప్పుడు మిథున ఒక్కటే ఆ చలిలో వణికిపోతూ బయటే నిలబడుకునింది కానీ ఇంటికి వెళ్ళట్లేదు కదా, అదంతా చూసినప్పుడు ఏం జరిగిందో మీకు గుర్తులేదా, ఆ మిథున మేడము ఎంత నిష్టగా అక్కడే బయట ఉండి మనమే ఇంట్లోకి తీసుకొచ్చేటట్టు చేసింది, అలాగే ఇప్పుడు కూడా కావాలనే అక్కడ బయట అట్లాంటి పాక వేసుకొని వాళ్ళు చలిలో అట్లా ఉంటే మనం జాలిపడి అత్తయ్య జాలిపడి ఇంట్లోకి తీసుకొస్తుందని మిథున మేడం ప్లాన్ ఇదంతాను అని చెప్పేసి చెప్తుండగానే, ఏయ్ నోరు మూసుకొని బుద్ధి లేదా ఎప్పుడు ఇలాగే మాట్లాడుతుంటావు అని చెప్పేసి ఇక ఆనంద్ కూడా తిడతాడనమాట. తిడితే అదేంటి నన్నే అంటున్నారు, నిజంగానే వాళ్ళిద్దరు కావాలని ఇలా చేస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ప్రమోదిని అంటుంది, అదేమీ లేదు వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతకాలనుకుంటున్నారు. సో నాన్న ఇంకా ఆనంద్ కూడా అంటాడు, నాన్న ఇప్పటి వరకు నువ్వు దేవాన్ని ఎలా చూడాలనుకుంటున్నావో మిథున ఇంకా అలాగే చేసి చూపిస్తుంది, ప్లీజ్ నాన్న వాళ్ళని ఏమీ అనద్దు, వాళ్ళ బ్రతుకు వాళ్ళని బ్రతకనివ్వండి, మీరు మాత్రం ఏమనద్దు అని చెప్తుండగానే ఇక సత్యమూర్తి మాస్టర్ మీరిద్దరు ఆపండి, అయినా వాళ్ళు ఏ చావు చేస్తే నాకెందుకు, వాళ్ళు ఎట్టొకట్ట ఉండనివ్వండి అని చెప్పేసి అంటాడనమాట. ఇక దీంతో వీళ్ళ కాపురం ఎలా ఉండబోతుందో, ఏ కొత్త కష్టాలు ఎదుర్కోబోతారో చూడాల్సి ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.